జైలు జీవితం అంటే నరకంతో సమానం అంటారు. జైలు అనగానే అందరూ భయపడతారు. ఇక ఏదో కారణంతో జైలుకు వెళ్లిన నేరస్తులు సైతం ఎప్పుడెప్పుడు ఈ జైలు నుంచి బయటపడతామా అని ఎదురు చూస్తుంటారు. కొందరైతే జైలు నుంచి పారిపోవడానికి ప్రయత్నించి శిక్ష మరింత పెంచుకొని జైలుకే పరిమితమైపోతుంటారు. ఇంకొందరైతే వారి మంచి ప్రవర్తనతో శిక్షను తగ్గించుకొని ప్రత్యేక సందర్భాల్లో బయటకు వస్తుంటారు. అలాంటి వారు జైలు అధికారులకు కృతజ్ఞతలు తెలిపి బయటకు వెళ్తారు. తాజాగా ఓ ఖైదీ జైలు నుంచి విడుదలై తన ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ జైలు ముందే డాన్స్ చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. uttar pradesh కు చెందిన ఓ వ్యక్తి ఓ నేరంలో జైలుకెళ్లాడు. పశ్చాత్తాపం చెందిన అతడు ఎప్పుడెప్పుడు శిక్ష పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అని ఆశగా ఎదురుచూశాడు. చివరికి అతను రిలీజ్ అయ్యే రోజు రానే వచ్చింది. శిక్ష పూర్తి చేసుకుని బుధవారం కన్నౌజ్ జైలు నుంచి విడుదలయ్యాడు. అలా కారాగారం నుంచి బయటకు వచ్చిన ఆ వ్యక్తి జైలు ముందే పోలీసులు, జైలు సిబ్బంది చూస్తుండగానే డాన్స్ చేశాడు. డాన్స్ చేస్తూనే అందరికీ నమస్కారం చేశాడు. అతడి ఆనందాన్ని పోలీసులు అడ్డుకోలేదు. పైగా అతనిలోని టాలెంట్కు ముగ్ధులై అలా చూస్తూ ఉండిపోయారు. ఆ ఖైదీ తాలూకు వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.